కోమటిరెడ్డి వెంకట్ రెడ్డి గారికి స్వాగతం. వేదిక పైకి రావాలి, వేదిక పైకి రావాలి. నా ఉపన్యాసం పూర్తి కావాలి అన్న, మీరు వేదిక పైకి తొందరగా వస్తే నా ఉపన్యాసం పూర్తి అవుతుంది. వేదిక పైకి రావాలి.
ఎంకన్నా నువ్వు మొదలు వచ్చాయి, తర్వాత మీ ఫాలోవర్స్ వస్తారు. ఎంకన్నా ఏ బాబు ఇక మీరు పక్క జరుగుండ్రా బాబు, అందరు మీదికి ఏ బాబు మీదికి రాదు. వెంకటరెడ్డి గారిని రాని, ఏ అరే ఏ మీదికి వద్దురా, ఆయన రాని గొడవ చేయకూడదు. అరే పక్క జరుగు ఏ బాబు, స్వామి అయ్యప్ప, ఓ స్వామి అయ్యప్ప పక్క జరుగు బాబు, అయ్యప్ప పక్క జరుగు, ఆయన వస్తాడు, పక్క జరుగు. అరే ఏ ఎవరు రావద్దు, ఆపేయి, ఇక ఆపేయండి బాబు.
మిగతా వాళ్ళందరూ కింద ఉండాలి. మీ నాయకుడు కోమటిరెడ్డి వెంకట్ రెడ్డి గారు వేదిక పైకి వస్తూ ఉన్నారు. వారిని వేదిక ఆసీనులు కావాల్సిందిగా కోరుతా ఉన్నాను. ఈ ఉప్పుడు బియ్యం ఒక క్వింటాల్ వడ్లకి 73 కిలోలు వస్తాయి. సాధారణ బియ్యం అయితే 67 కిలోలు వస్తాయి. అందుకనే రైస్ మిల్లర్స్ కూడా ఉప్పుడు బియ్యం చేయడానికే ఎక్కువ ఇష్టపడతారు, వాళ్ళకి అదనపు ఆదాయం ఉంటుంది కాబట్టి.